ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలాగుంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ కూడా. అలాగే మీ అందరికీ ఒక ముఖ్యమైనటువంటి సూచన, ప్రతి నెలలో ఈ రాశి ఫలితాలు చెప్తూ ఉన్నప్పుడు మనం నక్షత్రాల రీత్యా కొన్ని పరిహార ప్రక్రియలు చెప్తున్నాము. చాలామంది మిత్రులు అడుగుతున్నారు, మీరు చెప్తున్న పరిహార ప్రక్రియలు బాగుంటున్నాయి కానీ మాకు చేయడం వీలవ్వట్లేదు, చాలా సందర్భాల్లో చేసేవాళ్ళు దొరకట్లేదు, మాకు చేయించేవాళ్ళు దొరకట్లేదు. అందువల్ల మన devaprasna కార్యాలయం నుంచి ఈ పరిహారాలు చేసే ప్రయత్నం చేయండి, దానికి సంబంధించిన విధానం రూపొందించండి అని చెప్పి అడుగుతున్నారు. త్వరలో ఆ విధానం ప్రకటిస్తాము. సామూహికంగా రాశి ఫలితాలు చెప్పే అన్ని పరిహారాలు ఇక్కడ జరిపించే ప్రయత్నాలు చేస్తున్నాము. ఆ వివరాలు త్వరలో మీ వీడియోలో కూడా అందజేస్తాను. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. టూ ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి చేస్తాం. ఫోర్ ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీసుకుందాం. Queen of pentacles. దేనికి లోటు ఉండదు, కానీ శ్రమ అధికమైపోతుంది. డబ్బు సంపాదించే మార్గము కనబడుతుంది, సంపాదించే అవకాశం ఉంటుంది, కానీ up and downs up and downs ఉంటాయి. టైం కేటాయించలేకపోవడము, మూడ్ స్వింగ్స్ ఉంటాయి, ఒక్కొక్కసారి చికాకుగా ఉండదు కొన్ని సందర్భాల్లో. టైం కానీ మనీ కానీ ఎలా అడ్జస్ట్మెంట్ చేయాలి, ఎలా అటు ఇటు మేనేజ్ చేసుకోవాలో అర్థం కాక కొంత అయోమయంలో కొట్టుమిట్టాడుతూ ఉంటారు. ముఖ్యంగా మీరు మీ భవిష్యత్తు ప్లాన్స్ ఏవైతే ఉంటాయో, మీరు change of place, change of location ఇలాంటివి కానీ, ఉద్యోగంలో మార్పులు కానీ, ఏదైనా ఇన్వెస్ట్మెంట్ విషయంలో కానీ ఇలాంటివన్నీ కూడా స్థిరమైన నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేయండి. దానికి సంబంధించి ఆలోచనలు చేయండి. అయితే ప్రతి ఆలోచన చేస్తున్నప్పుడు దాంట్లో కొన్ని నెగిటివ్ పాయింట్లు కనబడుతూ ఉంటాయి. సహజంగా ప్రతి దాంట్లో నెగిటివ్ పాయింట్ కనబడడం అనేది, ఆ నెగిటివ్ పాయింట్నే మీరు ఎక్కువ చూసుకుంటూ మీరు పని పోస్ట్ పోన్ చేయకండి. కార్యోన్ముఖులు అవ్వాలి. ఎలాగోలా స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేశాక ఎదురు దెబ్బలు తగిలినా కానీ పని పూర్తవుతుంది. ఈ రకంగా ఆలోచించడం తప్ప ఇది ఫెయిల్ అయితే నా పరిస్థితి ఏమిటి అనే ఆలోచనలో పోవద్దు మీరు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్, Knight of Pentacles. ఎటువంటి ఇబ్బందులు లేవు, ప్రశాంతంగా హ్యాపీగా కాలం సాగింది. మీ పాస్ట్లోనూ ఫైనాన్షియల్గా కానీ వృత్తిపరంగా కానీ ఏ రకంగా కానీ చెప్పుకోదగిన ఇబ్బందులు కష్టాలు ఉంటే ఏమీ లేవు. స్థిరమైన నిర్ణయాలు, మంచి నిర్ణయాలు తీసుకుంటూ ఉన్న ఇబ్బందులు తొలగించే ప్రయత్నము, కొంత ఖర్చుతో కూడుకున్న ప్రయత్నాలు అయినప్పటికీ కూడా వాటిలో విజయం సాధించడం జరిగింది. ప్రజెంట్ డెత్, కంగారు పడద్దు, డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. The world. కొన్ని ఎదురు దెబ్బలు తగులుతాయి, ఊహించిన చికాకులు, ఊహించిన సందర్భాలు కొన్ని ఉంటాయి. ఇంతవరకు మిమ్మల్ని ఎవరూ ఏమీ చేయలేరు అనేటువంటి ఒక ధోరణిలో ఉంటుంది. కానీ కొంచెం జాగ్రత్తగా ఉండకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. పన్నెండు, పదమూడు, పద్నాలుగు తారీఖుల్లో చాలా చిన్న విషయం అది పెద్ద ఇష్యూ అయిపోతుంది. ఇంత ముందర ఏమాత్రం పట్టించుకుంది, ఇప్పుడు దాన్ని పట్టించుకోవాల్సి వస్తుంది. జాగ్రత్త కూడా అవసరం. మిమ్మల్ని మీ ఎదుగుదల చూసి ఈర్ష్యపడేవాళ్ళు, అసూయపడేవాళ్ళు, మిమ్మల్ని పడగొట్టాలి అని ప్రయత్నం చేసేవాళ్ళు అనేక మంది మీ చుట్టూ ఉంటారు. ఇది మీరు గమనించుకొని జాగ్రత్తగా మీరు ముందుకు వెళ్ళాలి. లేకపోతే కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అనవసరమైన వాదాలు దూరద్దు, అనవసర మాటలు మాట్లాడద్దు, టచ్ మీ నాట్లాగా ఉండండి దేనితోన్నా కానీ. ఫ్యూచర్ ఎస్ ఆఫ్ సోర్ట్స్ బాగుంటుంది. ఈ మీకు వచ్చే చికాకులు ఏవైతే ఉంటాయో అవి టెంపరీ అంతే తప్ప పెద్ద చెప్పుకున్న ఘర్షణపూరిత వాతావరణం అదేమి ఉండదు. కొంచెం జాగ్రత్తగా ఉంటే సర్దుకుంటాయి. ఫ్యూచర్లో ఏస్ ఆఫ్ సోర్ట్స్ వచ్చింది కాబట్టి ఆ వచ్చే ఇబ్బందులు తాత్కాలికమే అని చెప్పాలి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్ పర్వాలేదు. ఏ పని చేసినా కానీ ఒకటి రెండు సార్లు ఆలోచించుకుంటే, ఫస్ట్ కార్డు కూడా మీకు అదే వచ్చింది కదా, మూడ్ స్వింగ్స్ కానీ జనరల్ డిలే కానీ చేద్దాం వద్దని సంశయాలు, ఇవన్నీ కూడా కుటుంబపరంగా సామాజికంగా మీ ఎవరితో ఎలాగ ఉండాలి, ఎవరిని ఎలా మెయింటైన్ చేయాలి, ఎంతలో ఉండాలి, ఇవన్నీ కొంత ఒక తెలియనటువంటి కొంత అయోమయ స్థితులు ఎదుర్కొంటూ ఉంటారు మీరు. కానీ పర్వాలేదు, దీర్ఘాలోచన, ఏ పని తెమలదు, ఆలోచనలను కాలం వెళ్ళదీస్తూ ఉంటారు. కుటుంబపరమైన విషయాలు కానీ సామాజిక విషయాలు కానీ ఏమైనా కానీ, ఓ ఫంక్షన్కి వెళ్ళాలి, టికెట్లు తీసుకోవాలి, ట్రైన్ టికెట్లు వేరే ఊరైతే వెళ్దాం వద్దాం వెళ్దాం వద్దాం అని చెప్పి లాస్ట్ మినిట్ దాకా డోలాయమానం ఆలోచిస్తూ ఉంటారు. వెళ్ళాలా వద్దా అర్థం కాదు, అలా ఒత్తిడి పెంచుకుంటూ ఉంటారు. పట్టించుకోవద్దు ఇది కూడా ఎక్కువగా. పని చేయాలంటే చేయండి, ఎందుకంటే వదిలేసేయండి అంతే. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? Ten of swords. మీరు ఏదైనా టెక్నాలజీ మారాలనుకుంటున్నారా, మీరు ఉద్యోగం మారాలనుకుంటున్నారా, అనుకూలమైన కాలం. మీకు ఉద్యోగం కానీ టెక్నాలజీ కానీ మార్చుకోవాలంటే చాలా అనుకూలమైన కాలం. కొత్త ప్లాన్స్ అవి వేసుకుని జీవితాన్ని ముందు తీసుకునే ప్రయత్నంలో మీరు విజయం సాధించే అవకాశం ఉంటుంది. అన్ని రకాల మీకు అనుకూలమైన కాలమే, బాగుంటుంది. పదో తారీఖు తర్వాత మీరు ఏదైనా కొత్త జాబ్ అప్లై చేసినట్లయితే అది కొంత మూమెంట్ ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి?
Four of swords, ప్రయత్నాలు గట్టిగా చేస్తారు, అనుకూలమైన కాలమే ఫోర్ ఆఫ్ సోర్డ్స్. మీరు ఏ రకంగా చేస్తే ప్రయత్నం ఉద్యోగం వస్తుందో ఆ రకంగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు మీరు. అది మీకు అనువైన కాలమే, అనుకూలమైన కాలమే, ప్రయత్నం చేయండి. రెండో వారంలో మీరు ఏదైనా కొంచెం కాల్ ఏదైనా మీరు వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి అలా ఉంటుంది. Knight of king of wands, మీకు మన ప్రెసిడెంట్ కార్డు డెత్ కార్డు వచ్చింది కదా, ఇది చెప్తుంది కింగ్ ఆఫ్ వ్యాండ్స్. వ్యాపారాలు చేసేవాళ్ళు జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని ఎవరో గమనిస్తూ ఉంటారు. మిమ్మల్ని మోసం చేసే ప్రయత్నము, మన వాళ్ళే అనుకున్న వాళ్ళు మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసే ప్రయత్నము, మీ రహస్యాలు, మీ వ్యాపార రహస్యాలు బయటికి పొక్కడము, వీటి మూలంగా మీరు కొంత నష్టపోవడము, ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. కొంచెం సహనంతో ఉండండి, జాగ్రత్తగా ఉండండి, చాలా జాగ్రత్తగా ఉండండి. మీ పర్సనల్ మ్యాటర్స్, బిజినెస్ మ్యాటర్స్ ఎవరితో ఎక్కువ మీరు మాట్లాడొద్దు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? టూ ఆఫ్ సోర్డ్స్, కొంచెం ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, ఒత్తిడి ఎక్కువ ఫీల్ అవుతారు, స్ట్రెస్ ఫీల్ అవుతారు. మీ సహనానికి పరీక్ష, వచ్చేదానికంటే పోయేది ఖర్చు ఎక్కువ అయిపోయేది ఎక్కువ ఉంటుంది. ఏది ఎలా మేనేజ్ చేయాలి, దేనికి ఎలా ఇవ్వాలి. మీకు ఫస్ట్ టూ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది, అది ఫైనాన్షియల్గా అప్ అండ్ డౌన్స్ కూడా ఇండికేషన్ ఉంటుంది. అందుకని ఖర్చులు అధికమైపోతాయి. ఏ ఖర్చు కంట్రోల్ చేయాలి, ఏ ఖర్చు కంట్రోల్ చేయాలి తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ సోర్డ్స్, కొంచెం హెల్త్ కేర్ తీసుకోండి. ఏమైనా బీపీ, ఏమైనా హై బీపీ ఉన్న వాళ్ళు వాళ్ళు ఒకసారి చూసుకోండి. ఏమైనా స్పాండిలైటిస్ అనేది ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరికైనా మెడ నొప్పి కానీ మైగ్రేన్ కానీ ఉంటే కొంచెం కేర్ తీసుకోండి, శ్రమ తగ్గించుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? మెజిషియన్, ముఖ్యమైన సంఘటన అంటే ఇది జరగదు. అనేక చికాకులు, అనేక సందర్భ ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ప్రతి సందర్భంలో కూడా మీరు మీకు ఉండేటువంటి చాతుర్యంతో, మీకుండే తెలివితేటలతో మీరు దాని నుంచి బయటపడతారు. ప్రతి విషయాన్ని మీ కంట్రోల్లో తీసుకోగలుగుతారు. మొదట్లో కొంచెం కంగారు పడినా, కొంచెం కింద మీద పడినా పడక కూడా మొత్తం మీద మొత్తం అంతా పొజిషన్ మీ కంట్రోల్లోకి వస్తుంది. ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు, చికాకులు ఏమీ ఉండవు, పర్వాలేదు. ఏ చికాకులు వచ్చినా కానీ తట్టుకుని ముందుకు వెళ్ళగలుగుతారు మీరు. ఆడవాళ్ళకి ఏదైనా ప్రత్యేక సూచన ఉందా? టవర్, టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. Lovers, change of job, change of location అనేవి కనబడుతున్నాయి. ఏదైనా పెళ్లి సంబంధం సెటిల్ అయ్యి ఎవరికైనా కొంత ప్రాసెస్ అయ్యి ఉంటే కొంతమందికి అది క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంటుంది. లేదా మీరు ఒక మ్యాచ్ చూసుకుంటున్నారు, ఈ మ్యాచ్ ప్రాసెస్లో ఇంకొక మ్యాచ్ వస్తుంది, వాళ్ళు చాలా ఎక్కువ ఫోర్స్ చేసి మీ అమ్మాయిని మాకు ఇవ్వండి అంటారు. మీరు ఎవరిని చేసుకోవాలి, ఆ మ్యాచ్ ఫిక్సింగ్ అవి కూడా ఇబ్బందులు కొంచెం కింద మీద అవుతుంది. మొదటి వారం ఎలాంటి సందర్భాలు జరుగుతాయి, కొంచెం ఓపికగా ఉండండి. అలాగే మీ లైఫ్లోకి అన్నెసరీ ఇంటర్ఫీరెన్స్ ఎవరిని రానీయకండి. మీ లైఫ్లోకి అనవసరం బయట మనుషులకి ఎవరికి అతి చనువు ఇవ్వద్దు. ఎవరితో ఎంతలో ఉండాలో అంతలోనే ఉండండి. అతి చనువు ఇవ్వడం మూలంగా మీరు ఇబ్బందులు పడే అవకాశం కనబడుతోంది. విద్యార్థి పిల్లలకి ఏదైనా సూచన ఉందా? ఏం లేదు. కింగ్ ఆఫ్ సోర్డ్స్ ప్రశాంతంగానే ఉంటుంది. మీరు మీ లిమిట్లో ఉంటారు, చెప్పుకోదగిన ఇబ్బందులు అంటే మీకేమీ కనబడట్లేదు. నక్షత్రాల వారిగా తీసుకుంటే ఉత్తర వాళ్ళకి ఎలా ఉంటుంది?
ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. హస్త వాళ్ళకి ఎలా ఉంటుంది? డెవిల్, డెవిల్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ చెప్తాను. చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫూల్. ఉత్తరా నక్షత్రం వాళ్ళకి కొంచెం ఆరోగ్యపరమైన సమస్యలు కానీ, ఆడవాళ్ళతో హార్మోన్ ఇంబ్యాలెన్స్, గైనిక్ ప్రాబ్లమ్స్ కానీ, కొంచెం దేనికి ప్రయారిటీ ఇవ్వాలి, ఏది ఎలా చేయాలి, అయోమయమైన స్థితి, ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటారు అన్నిటిలోనూ కూడా. ఈ రకమైన స్థితి నెలకొంటుంది మీకు ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ మూలాని. సహనం అవసరం. మొదటి వారం అంతా ఒత్తిడితో కొనసాగుతుంది. అన్నీ ఇంపార్టెంటే, ఏది చేయాలి ఏది వదిలేయాలి అర్థం కాని పరిస్థితి ఉంటుంది. ఆరోగ్యం కూడా జాగ్రత్త మీరు చూసుకోండి. ఉత్తరా నక్షత్రం వాళ్ళు ఎలాంటి ట్రాపులను పడకండి. ప్రశాంతంగా సాగే జీవితాన్ని మీరు అల్లకల్లోలం చేసుకునే అవకాశం ఉంటుంది. అనవసరం ఫోన్ కాల్స్ మాట్లాడడం కానీ, అన్నోన్ పర్సన్స్ వీడియో కాల్స్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయడం కానీ ఇలాంటివి చేయకండి. ఇది మీకు చాలా ముఖ్యమైనటువంటి సూచన. మీకు ట్రాప్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అంటే ట్రాప్ అంటే నెగిటివ్గా ఏం తీసుకోవద్దు, ఏ రకంగా అన్నా కానీ ఎవరైనా కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అది ఎవరు అనేది మీరు జాగ్రత్తగా ఉండండి అంతే. చిత్తా నక్షత్రం వాళ్ళకి బాగుంటుంది. కొంచెం లైఫ్లో రీస్టార్ట్, రిఫ్రెష్నెస్ ఉంటుంది. కొత్తది ఏదో చేయాలని ఆలోచన, తాపత్రయం ఉంటుంది, బాగుంటుంది అనుకోవాలి కాలమే. పరిహారం ఏం చేసుకోవాలి? ఉత్తర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? సిక్స్ ఆఫ్ కప్స్ ఇంకో కార్డు తీసుకుందాం దీనికి సంబంధించి. హీరోఫెంట్. మీ ముందర కొన్ని రూపాయి కాసులు, రెండు రూపాయల కాసులు కాయిన్స్ ఏమైనా పోసుకోండి. లెక్క పెట్టద్దు. వంద, నూట యాభై, రెండు వందలు ఎన్నో పోసుకోండి. ఇలా మీ దోసుడితోటి ఇలా తీయండి. ఎన్ని వస్తే అన్ని ఒక గుడ్డలో మూట కట్టి ఏదైనా దేవాలయంలో వేసేయండి. ఎన్ని డబ్బులు వెళ్ళి లెక్క పెట్టద్దు. లెక్క పెట్టకుండా చేతికి వచ్చినన్ని తీసి గుళ్ళో వేసేయండి. వేసేస్తే డిబ్బిలో ఏదో ఏ గుడైనా పర్వాలేదు, వేస్తే మీకు ఉండే ఇబ్బందులు చాలా వరకు తొలగిపోతాయి. హస్తవాళ్ళు ఏం చేయాలి? Ten of wands. మీ నిత్య పూజ చేసుకోండి. ప్రత్యేక పరిహారం ఏది అక్కర్లేదు. ప్రత్యేక పరిహారం అనేది అక్కర్లేదు. చిత్తవాళ్ళని ఏం చేయాలి? King of cups. ఓం నమో భగవతే రుద్రాయ జపం చేసుకోండి. రుద్ర దశాక్షరి మంత్రాన్ని జపం చేసుకోండి. చేసుకుంటే మీకు బాగుంటుంది. మొత్తం మీద కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు కొన్ని విషయాల్లో, చాలా విషయాలు ఒత్తిడి ఎదుర్కొంటారు. జాగ్రత్తగా ఉండండి. ఎలాంటి ట్రాప్లను పడద్దు, మోసపోవద్దు. జాగ్రత్త అవసరం. శుభం భూయాత్.